పొన్నూరులో వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. గత 4.5 ఏళ్లలో జరిగిన అవినీతి అక్రమాలపై మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర నిన్న పొన్నూరులో ఒక స్క్రీన్ షో ఏర్పాటు చేశారు. దీని మీద ఎమ్మెల్యే తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ఉన్నారు. సార్, ఇవాళ ప్రధానంగా మీరు నిన్న చేసిన అనేక ఆరోపణల మీద మీ దగ్గర రుజువులు ఉన్నాయా లేదా చర్చకు సిద్ధమా అని చెప్పేసి ఎమ్మెల్యే అడుగుతున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా మేము పొన్నూరు నియోజకవర్గ ప్రజల ముందు అంబేద్కర్ సాక్షిగా పొన్నూరు ప్రజా ఛార్జ్షీట్ అనేది ఏదైతే జగత్ కిలాడి జగన్మోహన్ రెడ్డి అలాగే కిలాడి వెంకట రోసయ్య భాగస్వామ్యంతో పరస్పర సహకారంతో ఏ విధంగా నియోజకవర్గంలో ఉన్న ప్రజల సంపద, సహజ సంపద దోచేశాడు అని కళ్ళకు కట్టినట్టు వీడియోలు వేసాం. మేము స్పష్టంగా గతంలో కూడా 2 రోజులు పాదయాత్ర చేసాం. చేబ్రోలు ఏరియా పరిధిలో 700 ఎకరాల్లో అక్రమ మైనింగ్ జరిగింది. దళితుల భూములు అక్రమంగా తవ్వారు, ప్రభుత్వ భూములు తవ్వారు. మేమనేది ఏంటంటే తనకు సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎన్నో సందర్భాల్లో మేము ప్రభుత్వానికి రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది, ఎంక్వైరీ చేయమని చెప్పాం. ఇంతవరకు చివరి కోర్టుల్లో ఏమేశారంటే నీళ్లున్నాయి కాబట్టి తవ్విన గుంటలు మేము మెజర్ చేయలేకపోయామని చెప్పి అధికారుల బృందం వేసింది. అంటే దాన్ని బట్టే అధికారుల యొక్క సహకారం ఎలా ఉందో, భాగస్వామ్యంతోనే ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి ఆశీస్సులతోనే అడ్డగోలు దోపిడీ జరిగిందనేది విస్పష్టంగా జరిగిన వీడియోలన్నీ కూడా మేము ప్రదర్శించడం జరిగింది. అదేమి గ్రాఫిక్స్ కాదు, ఎవరు వెళ్ళినా కూడా అక్కడ కళ్ళకు కట్టినట్టు కూడా కనపడతాయి. మీరు నిజంగానే నీకు సంబంధం లేదని అనుకుంటే ఆయన ప్రభుత్వం చేత ఒక ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా మేము మా దగ్గర ఉన్నవన్నీ కూడా దాని ముందు పెట్టడానికి ఎంక్వైరీకి ఎవరిని వేస్తారో, మరి ఒక ఐఏఎస్ కమిటీ వేస్తారా, రిటైర్డ్ జడ్జిని వేస్తారా, లేకపోతే ఏం విచారణ చేస్తారనేది విచారణ వేయించండి. వేయించితే ఖచ్చితంగా మా దగ్గర ఏమున్నాయో మేము ఖచ్చితంగా కమిటీ ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
అంటే ఇవాళ ఏదైతే మీరు ఆరోపణ చేస్తున్న గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకి ఇద్దరం వెళ్దాం, ప్రతి ఇంటి గడప తడదాం, అసలు ఎవరు అక్రమ మైనింగ్ చేశారో గ్రామ ప్రజలే చెప్తారని ఎమ్మెల్యే అంటున్నారు.
నేననేది అధికారంలో ఉన్నాడికి నేను ఆయన వెళ్ళటం ఏంటి? 4 సంవత్సరాల 10 నెలలు అయింది ఆయన ఎమ్మెల్యే అయ్యి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి 4 సంవత్సరాల 10 నెలలు అయింది. ధూళిపాళ్ల నరేంద్ర అక్రమ మైనింగ్ చేశారని అనుకుందాం, ఆయన చెప్పిన ఆరోపించినట్టు చేస్తే ఇన్ని నెలల కాలంలో నా మీద ఒక ఎంక్వైరీ చేయటము, వేసి ఇదిగో ఈయన ఇంత తవ్వాడు అని చెప్పటము ఎందుకు చేయలేదు? ఎందుకంటే మేము చెప్తా ఉంది ఒకటే, తన అధికారాన్ని ఉపయోగించుకొని తవ్విచ్చేది ఆయనే, తోలిచ్చేది ఆయనే, లారీలు ఆయనయే, అన్నీ ఆయనయే. ఆ చుట్టుపక్కల దాదాపు 20-30 మంది లారీలు కొనుక్కొని దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. లోకల్ లారీ పెట్టడానికి కూడా వీల్లేదు, ఆయన లారీలే తిరగాలి, దానిలో డబ్బులు కూడా ఆయనకే రావాలి.
కాబట్టి ఒక గ్రావెలే కాదు, మేము చాలా అంశాలు మేము తెర మీద పెట్టడం జరిగింది. మద్యం మాఫియా గురించి చెప్పాం. ఎస్, మద్యం మాఫియాలో ఆయన బార్లు ప్రభుత్వ లైసెన్స్ షాప్ క్లోజ్ చేశారు, నిజమా కాదా? క్లోజ్ చేసింది, తరలించారు, నిజమా కాదా? అలాగే బార్లు 4 బార్లలో 2 బార్లు అయినాయి, నిజమా కాదా? ఒక బారు విషయంలో పేరు మార్చే దానిలో సంతకాలు ఫోర్జరీ చేశారు, అవునా కాదా? అలాగే బెల్ట్ షాపులు సిండికేట్ అయినాయి, బాటిల్కి 10 రూపాయలు వసూలు చేస్తున్నారు, అవునా కాదా? అలాగే రేషన్ మాఫియాలో బర్నబాస్ హత్య జరిగితే స్వయాన ఆయన భార్య పోలీసులకి ఎమ్మెల్యే గారు, మా సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఎమ్మెల్యే గారు మా ఆయన్ని బెదిరించారు, వ్యాపారం చేయకూడదు, పలానా రైస్ మిల్లో కూర్చున్నారని చెప్పారు. కొంతమంది పేర్లు తొలగించారు. ఎంక్వైరీ ఎందుకు చేయలే? నీకు సంబంధం లేదు. సిఐడి ఎంక్వైరీ చేయొచ్చుగా, ఎవరెవరు ఉన్నారో మరి అనేది తెలుద్దు కదా, ఎందుకు వేయించలేదు? ఎందుకు ఆ కేసుని మాఫీ చేసావు? కాబట్టి ప్రతి అంశం మీరు తీసుకున్నా సరే ప్రతి దానిలో కూడా అడుగడుగునా దోపిడీ తప్పితే ఇంకొకటి లేదు. నేను అనేది అసలు ఆయన, నేను నిన్న కూడా అదే చెప్పా, నీ దగ్గర సత్తా ఉంటే, నీ దగ్గర పరపతి ఉంటే, పలుకుబడి ఉంటే, మీ మామగారైన ఉమారెడ్డి వెంకటేశ్వర గారి యొక్క పరపతి కూడా ఉపయోగించుకొని మళ్ళీ నువ్వు టికెట్ తెచ్చుకొని నిలబడితే ఖచ్చితంగా మేము యుద్ధానికి సై అని చెబుతున్నాం. తెచ్చుకో, తేలుద్ది కదా. ఇంకా దానికి నువ్వు నేను వెళ్ళటాలు, లేకపోతే నువ్వు నేను చర్చలు ఇవన్నీ ఎందుకంటున్నా? ధూళిపాళ్ల నరేంద్ర కుమార్గా నేను ఏం చేశాను, కిలారి వెంకట రోశయ్యగా శాసనసభ్యుడిగా ఏం చేశావు, ఇంకా ఎంతో లేదు కదా దూరం, 2 నెలల కాలం ఉంది. టికెట్ తెచ్చుకో, ముందు టికెట్ తెచ్చుకొని నిలబడు, ప్రజల తీర్పు ఎలా ఉంటే అలా చేద్దాం.